హోలీ అనగానే అదో సందడి. హిందువులు ఎంతో ఉత్సాహంగా జరుపుకునే రంగుల పండగ. అయితే అన్ని హోలీలు వేరు, ఈసారి 2025లో వచ్చిన ఈ హోలీ వేరని అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే హోలీ రోజే ముస్లింలు పవిత్రంగా నమాజ్ చేసుకునేటువంటి జుమ్మా వచ్చింది. దాంతో ఈ రెండు వర్గాల మధ్య గొడవలు జరుగుతాయేమోనని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా ఎక్కడికక్కడ పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నాయి. ప్రస్తుతం రంజాన్ మాసం నడుస్తోంది. పైగా శుక్రవారం కావడంతో ముస్లింలు చాలా నిష్టగా ఉంటారు. ఇక ఈ క్రమంలో యూపీ పోలీస్ అధికారి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఓ పక్క రంగులు జల్లుకోవడం, మరో పక్క ముస్లిం సోదరుల శుక్రవారం నమాజ్. ఈ క్రమంలో ఎలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా ఉత్తరప్రదేశ్ పోలీసులు కొన్ని కీలక సూచనలు చేశారు. హోలీ రంగులతో ఇబ్బంది పడేవారు ఇంట్లోనే ఉండండంటూ బయటకొచ్చే వారికి విశాల దృక్పథం కలిగి ఉండాలన్నారు. భారతదేశంలో ప్రతి పండుగను అందరూ కలిసి జరుపుకోవాలని వారు సూచించారు. ముస్లింలు ఈద్ కోసం ఎదురు చూసిన విధంగానే హిందువులు హోలీ కోసం ఎదురు చూస్తారంటూ ప్రజలు రంగులు పూసుకుంటూ ఆనందంగా ఉంటారు. ఈద్ రోజున ముస్లింలు ప్రత్యేక వంటకాలు తింటే ఒకరినొకరు ఆలింగనం చేసుకుని వేడుక చేసుకుంటారు. ఈ రెండు పండుగల సారాంశం ఒక్కటే, పరస్పరం గౌరవించుకోవడం. హోలీ వేడుకల్లో ఇష్టం లేని వారిపై రంగులు వేయొద్దని, రెండు వర్గాల వారు మత విశ్వాసాలను గౌరవించుకోవాలంటూ ప్రభుత్వం సూచించింది. ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో మసీదులపై ఉన్నతాధికారులు కొన్ని టార్పాలిన్ షీట్లను కప్పారు. నగరంలోని దాదాపు 10 మసీదులకు ఇలా కవర్లతో ముసుగు వేశారు. శుక్రవారం హోలీ పండుగ సందర్భంగా మసీదులపై రంగులు పడకుండా ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఓవైపు హోలీ, మరోవైపు రంజాన్ జుమ్మా ప్రార్థనల నేపథ్యంలో శుక్రవారం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకున్నారు. ప్రతి ఏడాది ఫాల్గుణ పౌర్ణమి నాడు మనం హోలీ పండుగ జరుపుకుంటాం. ఈ ఏడాది మార్చి 14వ తేదీన హోలీ పండుగ జరుపుకుంటున్నటువంటి సందర్భంగా హోలీ పండుగ విశేషాలను ఒకసారి తెలుసుకుందాం. పేర్లు వేరైనా పండుగ ఒకటే. హోలీ పండుగను హోళికా పూర్ణిమ అని, కాముని పున్నమని కూడా అంటారు. మరో విశేషం ఏమిటంటే శ్రీ మహాలక్ష్మి ఈ రోజునే క్షీరసాగరం నుంచి ఉద్భవించింది కాబట్టి ఈ రోజున శ్రీ లక్ష్మీ జయంతిని కూడా మనం జరుపుకుంటాం. పెద్దలు కూడా పిల్లలుగా మారిపోయే ఈ హోలీ పండుగ జరుపుకోవడం వెనుక ఒక పురాణ గాథ కూడా ఉంది. అదేంటంటే హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు విష్ణు ద్వేషి. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు పరమ విష్ణు భక్తుడు. తన కుమారుని విష్ణు భక్తి నుంచి మరల్చడానికి హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుని ఎన్నో హింసలకు గురి చేస్తాడు. హిరణ్యకశ్యపుడిని హోలిక అనే సోదరి ఉండేది ఆయనకి. ఆమెకు అగ్ని వలన ఎలాంటి ప్రమాదం లేకుండా ఉండే శక్తి ఉండేది.
ఇదే అవకాశంగా భావించిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అగ్ని ప్రవేశం చేయమని తన సోదరిని ఆజ్ఞాపిస్తాడు. తద్వారా ప్రహ్లాదుడు మరణిస్తాడని, తన సోదరికి ఎలాంటి ప్రమాదం జరగదని హిరణ్యకశిపుడు అనుకుంటాడు. ఆ అగ్నిలో హోళిక దహనమైపోతుంది. ప్రహ్లాదుడు సురక్షితంగా బయటకొస్తాడు. ఇందుకు సంకేతంగా హోలీ ముందు రోజు రాత్రి హోళిక దహనం చేస్తారు. ఇక ఇంకో కథనం ప్రకారం శివపార్వతుల కళ్యాణానికి నడుం బిగించిన మన్మధుడు ఫాల్గుణ పౌర్ణమి రోజు ధ్యాన నిమగ్నుడైన పరమశివుణ్ణి కామ వికారానికి లోను చేస్తాడు. అందుకు ఆగ్రహించిన పరమశివుడు తన మూడవ కన్నుతో మన్మధుణ్ణి దహనం చేస్తాడు. జరిగిన అనర్థం తెలుసుకున్న మన్మధుణ్ణి భార్య రతీదేవి పరమశివునికి జరిగిందంతా చెప్పి తన భర్తని సజీవుణ్ణి చేయమని ప్రార్థించగా శివుడు మన్మధుడు శరీరం లేకున్నా సజీవుడై ఉంటాడని, కానీ మన్మధుడు రతీదేవికి మాత్రం కనిపిస్తాడని చెప్తాడు. ఆనాటి నుంచి ఫాల్గుణ పౌర్ణమిన కామదహనం పేరిట పండగను జరుపుకుంటున్నారు. కామదహనం అంటే క్షణికమైన కోరికలను దహించి ఆనందంగా జీవించాలన్నదే ఈ పండుగ యొక్క పరమార్థం. హోలీ వేడుకల్లో చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎంతో ఆసక్తిగా అందరూ పాల్గొంటారు. ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున హోలీ జరుపుకోవడం ఆనవాయితీ. హోలీ వేడుకలు దేశవ్యాప్తంగా జరుగుతాయి. అయితే ప్రాంతాన్ని బట్టి వేడుకల తీరు, సాంప్రదాయం మారుతూ వస్తుంది. అలాగే హోలీని ఒక్క చోట ఒక్కో పేరుతో పిలుచుకుంటూ ఉంటారు. కొత్త అల్లుళ్లను హోలీ రోజున గాడిదలపై ఊరేగించే సాంప్రదాయం కూడా ఉంది. మరికొన్ని చోట్ల కుడుకల బెల్లం దండల్ని మెడలో వేసే సాంప్రదాయం సైతం కూడా ఉంది. ఇక బ్రజ్లో అయితే హోలీని 40 రోజుల పాటు జరుపుకుంటారు. ఇక్కడ రంగులు పువ్వులతో హోలీ ఆడడంతో పాటు లడ్డూలు పంచుకుంటారు. హోలీకి మరో ప్రత్యేకత ఉంది. ఈ పండుగ శ్రీకృష్ణుడు రాధ ప్రేమను చాటి చెబుతుందని, ఆ రోజున వారిని భక్తి శ్రద్ధలతో పూజించాలని పండితులు సూచిస్తున్నారు. పాలమీగడ వంటి రంగుగల రాధను చూసి నల్లని కన్నయ్య చిన్నబుచ్చుకుంటుంటే యశోద రాధ మొహానికి ఇదే రోజున ఇంత రంగు పులిమిందంట. అందుకే ఈరోజు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అంతేకాదు, వసంతం రాకను ఆహ్వానిస్తూ ఒకరిపై ఒకరు రంగులు చల్లుకొని ఆనందించడం కూడా ఆనవాయితీగా వస్తోంది. రాధాకృష్ణులు ఒకరిపై ఒకరు ఈ రోజునే రంగులు చల్లుకున్నారు కాబట్టి హోలీ రోజు రంగులు చల్లుకోవడంతో పాటు రాధాకృష్ణుల్ని పూజించాలని చెబుతున్నారు. అందుకోసం దగ్గరలోని కృష్ణుడి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుందని అంటున్నారు. ఇంట్లో అయితే పూజా మందిరంలో శ్రీకృష్ణుడి చిత్రపటం వద్ద దీపం వెలిగించి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం వీటిలో ఏదైనా నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల కార్యసిద్ధి లభిస్తుందని అంటున్నారు. అయితే ఈ పండుగ రోజు కేవలం రంగులు చల్లుకోవడమే కాకుండా పరమేశ్వరుడిని, శ్రీకృష్ణుడిని, అయ్యప్పను ప్రత్యేకంగా పూజించడం వల్ల వారి అనుగ్రహం లభించి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు.
హోలీలో పులుముకునే రంగుల తరహాలోనే ప్రతి ఒక్కరి జీవితం రంగులమయం కావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లోనూ హోలీ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శుక్రవారం హోలీ సందర్భంగా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు రంగులు చల్లుకుంటూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మొత్తంగా చూస్తే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వయసుతో సంబంధం లేకుండా జరుపుకునే పండుగ ఇది హోలీ పండుగ. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ ఆ రోజంతా ఉత్సాహంగా గడుపుతారు. హోలీ పండుగను భారత్లోనే కాకుండా ప్రపంచంలోని అనేక దేశాల్లో కూడా జరుపుకుంటారు. ఇందులో పాకిస్తాన్తో సహా అనేక దేశాలున్నాయి. భారత పొరుగు దేశమైన నేపాల్లో కూడా హోలీ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇక్కడి జనాభాలో 80% మంది హిందూ మతానికి చెందిన వారే కావడంతో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. నేపాల్లోని హోలీని ఫాల్గుణ పూర్ణిమ అని కూడా పిలుస్తారు. దీన్ని నేపాలీ భాషలో ఫాగ్ పుమ్హి అని పిలుస్తారు. నేపాల్లో హోలీ సందర్భంగా నీటితో నిండిన బెలూన్లను విసురుకుంటారు. దీన్ని లోలా అని పిలుస్తారు. ఈ సంప్రదాయం ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందింది. దాయాద దేశం పాకిస్తాన్లోనూ హిందువులు హోలీ జరుపుకుంటారు. ఇలా 1947 స్వాతంత్రానికి ముందు పాకిస్తాన్ కూడా భారతదేశంలో భాగంగానే ఉంది. అందుకే ఇక్కడ కూడా హోలీ పండుగ జరుపుకుంటారు. పాకిస్తాన్లో హోలీ సందర్భంగా ఒక కుండను ఎత్తైన ప్రదేశంలో వేలాడదీసి తర్వాత దాన్ని పగలగొడతారు. ఉట్టి కొట్టడం అంటారు. ఈ కుండను చేరుకోవడానికి ప్రజలు ఒకరిపై ఒకరు ఎక్కి పిరమిడ్ను ఏర్పరచుకుంటారు. దాని కింద నిలబడి ఉన్న వ్యక్తులు పిరమిడ్లా ఏర్పడినటువంటి వ్యక్తులపైన రంగులు, నీరు చల్లుతారు. ఇక మరొక దేశం విషయానికి వస్తే ఫిజీ అనేది భారతదేశంలో ఎక్కువగా భారత సంతతికి చెందిన ప్రజలు నివసించే ఒక దేశం. ఇక్కడ కూడా హోలీ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ సమయంలో జానపద పాటలు, జానపద నృత్యాలు కూడా జరుగుతాయి. ఫిజీలో హోలీ సందర్భంగా పాడే జానపద పాటల్ని ఫాగ్ గానం అంటారు. ఫిజీలో హోలీ పండుగను శ్రీకృష్ణుడు రాధారాణితో ముడిపెట్టి జరుపుకుంటారు. వాటికి సంబంధించిన పాటలు పాడతారు. మారిషస్లో శివరాత్రి తర్వాత హోలీ ప్రారంభం. మారిషస్లో కూడా హోలీ జరుపుకుంటారని చెప్పాలి. ఇక్కడ శివరాత్రి తర్వాత వెంటనే హోలీ ప్రారంభం అవుతుంది. ఇది ఫాల్గుణ పౌర్ణమి వరకు జరుపుకుంటారు. The longest Holi అన్నమాట. మారిషస్లో శీతాకాలం ముగిసి వసంతకాలం రాకకు సంబంధించి హోలీ పండుగను జరుపుకుంటారు.